omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. మరి బాబాగారి సందేశం ఏంటో అనేది వినబోయే ముందు ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే అండి. గురువారం శుభాకాంక్షలు. బాబాగారి దయ వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక మరి ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఎక్కువ ఆలోచించకు, నీ సాయి చెప్పేది విని ఒక మంచి నిర్ణయం తీసుకో అమ్మా. ఇది నీకైనది తల్లి, వెంటనే విను, ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, గత కొన్ని రోజులుగా నువ్వు ఒక విషయం గురించి ఆలోచిస్తూ దాని గురించి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదమ్మా. అలా నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటున్నావు కదా. సరే అయితే ఇప్పుడు నీ సాయి చెప్పేది పూర్తిగా విని తరువాత ఒక్కసారి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం వలనే నువ్వు ఏంటో ఇతరులకు తెలుస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని నిర్ణయిస్తుందమ్మా. ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు ఎలా విజయం సాధిస్తావు? కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నాను అని నీ మనసుతో నువ్వే చెప్పుకో. అప్పుడే నువ్వు చేసే పనుల్లో శ్రద్ధగా ఉండగలవు. ఇప్పుడు నువ్వున్న గందరగోళం నుంచి నువ్వు బయటపడితేనే నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అనేది నీకు తెలుస్తుంది. నీ ఆలోచనలు బట్టే ఈ లోకంలో అన్నీ జరుగుతాయి. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా బ్రతకకూడదో నేర్పిస్తుంది. కాబట్టి వాటిని జాగ్రత్తగా గమనించి అలానే చేస్తే నువ్వు విజయాన్ని సాధించగలవు. నువ్వు ఇప్పటికే ఎన్నో అనుభవాలు నేర్చుకుని ఉన్నావు కదా. వాటన్నిటినీ ఒక్కసారి గమనించి ఒక మంచి సరైన నిర్ణయం తీసుకో తల్లి. ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంలో ఉన్నావు, ఆ విషయం నాకు తెలుసమ్మా. ఆ గందరగోళంలోనే నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి చెప్పు తండ్రి అని నన్ను అడుగుతున్నావు కదా. సరే తల్లి, ఇప్పుడు నా మాటలు విని ఒక నిర్ణయం తీసుకో. జరుగుతున్న సంఘటనలు ఆలోచించి నిర్ణయం తీసుకో అమ్మా. ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలా ఉండాలి. నీకు ఏదైనా సందేహం ఉంటే నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో. వారు చెప్పింది కూడా ఒక్కసారి విని ఏం చేస్తే మంచి జరుగుతుందని ఇంకొకసారి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో అమ్మా. అలా కాకుండా వారు ఏదో చెప్పారని వీళ్ళు ఏదో అన్నారని నువ్వు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే నాశనం అవుతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం ఇప్పటికే కాదు, నీ జీవితం అంతా ఆనందాన్ని ఇవ్వాలి. ఇక నీకు జీవితంలో దిగులు బాధ మాత్రం అస్సలు రాకూడదు.
కేవలం నీ గురించి మాత్రమే కాదమ్మా, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించి నిర్ణయం తీసుకో. నిన్ను నమ్ముకున్న వారందరినీ ఒక్కసారి గుర్తు చేసుకుని నిర్ణయం తీసుకోవాలి తల్లి. నీ నిర్ణయమే నీ భవిష్యత్తును మారుస్తుంది. కాబట్టి ఆవేశపడకుండా ఆలోచించి ఒక నిర్ణయానికి రామ్మా. నీ మనసుకు నచ్చిన నిర్ణయాన్ని తీసుకో. నీ ఇష్ట ప్రకారమే అంతా జరగాలి. ఎందుకంటే ఇది నీ జీవితం తల్లి, నువ్వు మాత్రమే జీవించాలి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు తీసుకునే నిర్ణయం నిన్ను కష్టపెట్టేలా ఉండకూడదు. నిర్ణయం తీసుకునే నీకు ఇంకా సందేహం ఉంటే ఒక్కసారి నన్ను అడుగు. మనమిద్దరం కలిస్తే నీ జీవితాన్ని ఆనందంగా మార్చగలం. ఇలా చేస్తే నా బాబాకు నచ్చుతుందో లేదో అన్న సందేహమే వద్దు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను అంగీకరిస్తానమ్మా. కాబట్టి మంచిగా ఆలోచించి ఒక గొప్ప నిర్ణయం తీసుకో. తరువాత నీ బాబాకి చెప్పు. తప్పకుండా నీకు విజయం అందిస్తాను కదా. నువ్వు అనుకున్నట్లుగానే నీ జీవితంలో జరుగుతుంది. అలా నేను తప్పకుండా జరిపిస్తాను. నువ్వు బాధపడుతుంటే నేను చూడగలనా చెప్పు? ఆ విషయం నీకు కూడా తెలుసు కదమ్మా. నీ మనసుకు నచ్చినట్టే నేను అన్నీ చేస్తాను. నిన్ను అన్ని వేళలా నేను గెలిపిస్తాను. నీ సాయి మాటలు విన్నాక నువ్వు ఉన్న గందరగోళం నుంచి బయటపడ్డావు కదా. ఎప్పుడు ఇలానే ఉండు బిడ్డా. నువ్వు కోరింది నీకు ఇస్తాను కదా. నమ్మకంతో ఉండు తల్లి. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. అంతా నేనే చూసుకుంటాను కదమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మనకి చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది కోపంలోనూ ఇంకా ఏదో బాధలోనూ ఒక నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారండి. అలాంటి నిర్ణయాలు ఇప్పుడు మీకు హ్యాపీగా అనిపించవచ్చు, కానీ మీ కష్టాలు బాధల్లో ఉన్నప్పుడు మీరు కొంచెం రిలీఫ్ అయ్యి ఆనందంలో ఉన్నప్పుడు అయ్యో అప్పుడు తప్పు చేసేసానే, ఆ నిర్ణయం తీసుకోకుండా ఉంటే బాగున్నే, అనవసరంగా ఇప్పుడు ఆ నిర్ణయం వల్ల నా కుటుంబం అంతా బాధపడుతుంది అని చెప్పి చాలామంది అయితే బాధపడుతుంటారండి. కాబట్టి మీరు ఎలాంటి గందరగోళంలో ఉన్నా ఆవేశంలో ఉన్నా కానీ ఎలాంటి నిర్ణయాలు అయితే తీసుకోవద్దండి. మీరు తీసుకునే ముందు ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల్ని అడిగి, ఇంకా మీకు సందేహం ఉన్నట్లయితే మన బాబా గారిని అడిగి బాబాగారి దగ్గర చీటీలు వేసి బాబాగారి సమాధానం ఏంటనేది తెలుసుకొని మీరు ముందుకు అడుగు వేయండి ఫ్రెండ్స్. అలా కాకుండా తప్పటడుగు మాత్రం ఎవ్వరూ వేయొద్దండి. ఆ విషయం మనకి ఈరోజు బాబా గారికి ఈ వీడియోలతో చెప్తున్నారు ఫ్రెండ్స్. తల్లి, నీకు ఏదైనా సందేహం ఉంటే నీ బాబాని అడుగు, నీ కుటుంబ సభ్యులను అడుగు అనేది బాబా గారితో ఈరోజు మనకు చెప్పబోతున్నారు. మరి ఈ వీడియో చూశాక అందరికీ ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని, మీకు ఏదైనా సందేహం ఉంటే మీ కుటుంబ సభ్యులను బాబా గారిని అడిగినట్లయితే మీకు ఒక మంచి సలహా అనేది దొరుకుతుంది, మంచి ఆలోచన, మంచి పరిష్కార మార్గం ఇవన్నీ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. కాబట్టి బాబాగారి మీద నమ్మకంతో ఏ పనైనా కానీ మొదలు పెట్టండి, అన్నిట్లో విజయం అనేది తప్పకుండా మీకు వస్తుంది. అలా వచ్చేలా బాబాగారితో మీకు చేస్తారండి. ఇక మరి చూసారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం విన్నాక మీరందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీ అందరికి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.